నేను ఒక మహిళగా మహిళల పైన జరుగుతున్నటువంటి అత్యాచారాలన్నిటికీ, మహిళల్లో కూడా ఎక్కువ దాడులు అణగారిన వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల పైన ఎక్కువగా జరుగుతున్నాయి. చెప్పుకోవడానికి కూడా భయపడుతున్నారు. చెప్పి వచ్చిన ఒకటి రెండు కేసుల్ని కూడా రాజకీయ పలుకుబడితో వెనుక వేయడం జరుగుతుంది.
రాజ్యాంగ సంస్థలు ఏవైతే ఉన్నాయో, సుప్రీంకోర్టు కావచ్చు, ఎన్నికల కమిషన్ కావచ్చు, అవన్నీ కూడా వాటిని దుర్వినియోగం చేస్తున్నారు.
The, the wealth whatever created by the Congress uh, has been being destroyed by the by the present regime, sir.
వీడు దళితుడుగానే ఉంటున్నాడు, దళితుడుగానే వివక్షకి లోనవుతున్నాడు, కానీ ప్రొటెక్షన్ మాత్రం అతనికి దొరకటం లేదు.
ఒకరికి ఒక విధంగా, ఇంకొకరికి ఒక విధంగా లేకుండా మహిళలకి జరుగుతున్నటువంటి అత్యాచారాలన్నిటిపైన కూడా చట్టరీత్యా కాన్స్టిట్యూషన్ రాజ్యాంగంలో ఏవైతే చట్టాలు ఉన్నాయో అవి ప్రజాస్వామికంగా అమలు చేయాలని రాహుల్ గాంధీ చెప్పడం జరిగింది.
Rahul is a world class citizen. He has world class outlook. He is very honest.